ఓం శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీమద్భగవద్గీత ప్రథమ అధ్యాయం 19వ శ్లోకం. సఘోషోధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములో వ్యనునాదయన్. మనము ముందు శ్లోకంలో చెప్పుకున్నాము, కౌరవులందరూ కూడా భీష్మ పితామహుడు నాదం ప్రారంభించగానే మిగతా వాళ్ళందరూ కూడా ఒకేసారి ఆ నాదాన్ని ప్రారంభించారు. అప్పుడు ఏమైంది? ఆ నాదం అనేటటువంటిది అంతా వినడానికి ఆహ్లాదాన్ని కలిగించడం లేదు. ఆ నాదం యొక్క ఫలితం ఏంటి అనంటే ధార్తరాష్ట్రాణం స ఘోషః, సహ ఘోషః ఈ ధార్తరాష్ట్రాణం ధృతరాష్ట్ర యొక్క కుమారులు కౌరవులు, కౌరవుల యొక్క ఘోష అంటే శబ్దం. శబ్దం ఎలా ఉంది అని అంటే హృదయాన్ని వ్యదారయత్, హృదయాలలో భయం అనేటటువంటి సృష్టించే విధంగా ఉంది. అంతేకాదు నభః ఆకాశం, పృథివీ, చ చ అనగా పర్వతాలు మొదలైనటువంటివన్నీ కూడా, ఇవన్నిట్లోనూ కూడా ప్రతిధ్వని అనేటటువంటిది వినిపిస్తూ ఉంది. అంటే పంచమహాభూతాల్లోనూ కూడాను ఆ శాంతత్వం అనేటటువంటిది లేదు. ఆ ధ్వనికి పంచమహాభూతాల్లో కూడాను మార్పులు అనేటటువంటివి ఏర్పడుతున్నాయి. తరువాతి శ్లోకం. అథ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్ర సంపాతే ధనురుద్యమ్య పాండవః.
అథ వ్యవస్థితాన్ దృష్ట్వా, ఈ రకంగా ధార్తరాష్ట్రాన్ వ్యవస్థితాన్ దృష్ట్వా, ఈ రకంగా వాళ్ళ వాళ్ళ యొక్క స్థానాలలో ఉన్నటువంటి సైన్యాన్నంతటినీ కూడా, కౌరవ సైన్యాన్నంతటినీ కూడా చూసినటువంటి కపిధ్వజుడు. కపిధ్వజుడు అనగా ధ్వజం, పతాకం పైన కపి అనగా హనుమంతుడు. ఎవరి యొక్క పతాకమైతే హనుమంతుడి ప్రతీక ఉంటుందో వారిని కపిధ్వజుడు అని అంటారు. ఇక్కడ అర్జునుడు, కపిధ్వజుడు అనగా అర్జునుడు. యుద్ధానికి సిద్ధంగా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా చూసినటువంటి అర్జునుడు ప్రవృత్తే శస్త్ర సంపాతే ధనుః ఉద్యమ్య పాండవాం, ధనుస్సును తీసుకొని, ధనుస్సును చేతిలోకి తీసుకొని యుద్ధానికి సిద్ధంగా ఉండి అర్జునుడు హృషికేశుడితో అనగా కృష్ణుడితో ఇలా చెబుతున్నాడు. ఆ విషయం తరువాత పాదంలో ఉంటుంది.
హృషీకేశం తదా వాక్యం ఇదమాహ మహీపతే.
ఈ రకంగా అర్జునుడు తన యొక్క ధనుస్సును తీసుకొని కృష్ణుడితో ఈ రకంగా చెబుతున్నాడు. ఎవరు కృష్ణుడు అని అంటే మహీపతి, ఈ పృథివీకి రాజు. పృథివీకి రాజు అని అనగా ఏదైనా కూడా ఈ సృష్టిలో ఉంది అని అంటే దానికి ఆధారం పరమాత్మ. ఆ పరమాత్మనే శ్రీకృష్ణుడు, సృష్టికి ఆధారమైనటువంటి వాడు. ఏం చెబుతున్నాడు అనేటటువంటిది తరువాత శ్లోకంలో చూద్దాం.
ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.